ప్రేమ తపస్సు పార్ట్ 2. ఒక నిర్మానుషమైన ప్రదేశంలో, అడవి ప్రాంతంలో ఆమె ఏంటి అనే ఆలోచన అతనికి లేదు. ఆ పాటలోని అర్థాలు మాత్రమే అతని మనసుకు చేరుతున్నాయి. మోక్ష తనదే అని ఆ ఆనందంతో అక్కడ ఒక చిన్నపాటి గుడి, ఆ గుడిలో దేవతకు మనసారా చేతులు జోడించి దండం పెట్టుకున్నాడు, నా దేవతను నాకు ఇచ్చినందుకు అని. అతని అడుగులు ఆ స్వరం వైపు పరుగులు పెడుతున్నాయి. మోక్షాన్ని చూడాలి అనే తపన. ఆమె స్వరానికే అతను అంతలా ఇదైపోతున్నాడు. మోక్షాన్ని చూస్తే ఏమైపోతాడో అని అతనికి అతనే హెచ్చరికలు జారీ చేసుకుంటున్నాడు. కానీ ఆమె వల్ల అతను ఏమైపోయినా బాధ లేదు, అతని ప్రాణం పోయినా ఆనందంతో వదిలేస్తాడు. అందుకనే అతని మనసు పరిగెడుతుంటే ఆ పరుగుకి కాళ్ళు కూడా సహకరిస్తున్నాయి. అలా ఒక పెద్ద రాతి బండ రాగానే ఆమె స్వరం ఆగిపోయింది. అతని పరుగులు ఆగాయి. ఒక్కసారిగా మోక్ష ఆ రాతి బండ చాటు నుంచి తొంగి చూసి, ఆమె మెరిసే కళ్ళతో రుద్రాన్ని చూసి ఒక్క పరుగున బయటికి వచ్చి అతనిని చేరి గట్టిగా హగ్ చేసుకొని అతని గుండెలపై తలపెట్టేసింది. రుద్రాకి మోక్ష తొంగి చూసినప్పుడు ఆమె అందమైన మోము కనిపించింది. అంత స్పీడ్గా ఎలా వచ్చిందో కూడా అతని మైండ్ రిజిస్టర్ చెయ్యకముందే అతని గుండెపై ఆమె తల, అతని కళ్ళల్లో నీళ్లు ఆమె తలపైన పడుతున్నాయి. ఆమె కళ్ళల్లో నీళ్లు అతని గుండెను తడిపేస్తున్నాయి. ఆ కన్నీటికి అర్థం ఎవరికీ తెలియదేమో. ఆనందంతో వస్తున్నాయా, బాధతో వస్తున్నాయా, ప్రేమతో వస్తున్నాయా? అతని చెలి అతని వద్దకు చేరింది. ఆమె క్షేమంగా ఉంది, అది చాలు అతనికి. ఆమె అతనిని చూస్తాడు అనుకోలేదు. చూడకుండానే ఆమె ఏమైపోతుందో ఆమెకే తెలియని సిచ్యువేషన్లో అతనిని చూసి అతని గుండెపై ఆమె తలను పెట్టుకున్నందుకు ఆ క్షణం మోక్షాకి ప్రపంచాన్ని జయించినంత ఆనందం. ఆ క్షణం రుద్ర చేతులు ఆమెను చుట్టేశాయి. ఇక అక్కడితో ఆ ప్రపంచం ఆగిపోయినట్టుగా, ఆ కొత్త ప్రపంచంలో వారిద్దరే అన్నట్టుగా అతని గుండె చప్పుడు ఆమె, ఆమె స్పర్శను అతను ఆస్వాదిస్తూ మైమరిచిపోయారు. ఇద్దరి మధ్య మాటలు లేవు, చూపులు లేవు. కానీ ఆ రెండు మనసులు ఎంతలా ఊసులాడుకుంటున్నాయో ఆ ఆనందం చూస్తున్న ప్రకృతికి తెలుసు, చల్లగా వీస్తున్న గాలికి తెలుసు, కింద ఉన్న భూదేవికి తెలుసు, పైన ఉన్న ఆకాశానికి తెలుసు. ఎర్రగా మండుతున్న సూర్యుడు కూడా అలా వాళ్ళని చూసి చెలించిపోయాడేమో. వాతావరణం చల్లబడిపోయింది. అలా ఎంత సమయం గడిచిందో ఇద్దరికీ తెలియదు. పాపం మోక్ష అసలే భారమైన మనసుతో జీవితం గడుపుతుందేమో. అంత భారాన్ని మనసు మోయలేక ఆ భారానికి ఆమె శరీరం చిక్కి శల్యమవుతుంది. చక్కనమ్మ చిక్కినా అందమే కదా, అలా కూడా చాలా అందంగా ఉంది. వీక్గా ఉందేమో కాళ్ళు నొప్పులుగా అనిపించి మెల్లిగా ఆమె తలను ఎత్తి రుద్రముఖమును చూసింది. రుద్ర అప్పటి వరకు మోక్ష టచ్ను ఫీల్ అవుతున్నాడు. ఆమె కదలికను అతను కదలికలకు అతను కనులు తెరవగానే అతని కనులలో చెమ్మ ఆమె కంట పడింది. మోక్ష మనసు కలవరపడిపోయింది. ఆమె కోసం అతను ఎంత తపిస్తున్నాడు అనేది అతని కళ్ళల్లోని కనిపిస్తున్న సంద్రం చెప్తుంది. ఒక్కమారుగా అతని మోముని ఆమె రెండు చేతులతో తీసుకుని ఆమె కాలు మునివేళ్ల మీద పైకి లేచి అతని ముఖమంతా ముద్దులు పెట్టి ఒక్కసారిగా అతని కళ్ళల్లోకి చూసింది. అతని పెదవులు అందుకుంది. వాళ్ళ ప్రేమలో అది మొదటి ముద్దు. 4 సంవత్సరాల ప్రేమ, 5 సంవత్సరాల ఎడబాటు. రుద్రాకి ఈరోజు ఉన్నంత దగ్గరగా మోక్ష ఏ రోజు ఉన్నది లేదు. ఈరోజు ఆమె ఇష్టంగా అలా ముద్దు పెట్టడం అసలు రుద్ర ఏమైపోతున్నాడో అతనికే తెలియదు. వాళ్ళు ప్రేమించుకునే రోజుల్లో బుగ్గ మీద ముద్దు పెట్టించుకోవటానికి ఎన్నో డైరీ మిల్క్ చాక్లెట్లు తెచ్చేవాడు. మోక్షాకి ఆ చాక్లెట్లంటే ఎందుకో చాలా అంటే చాలా ఇష్టం. రుద్ర మోక్షాన్ని చూసిన మొదటి రోజే ప్రేమించాడు. ఆమె కోసం అతను ఒక యుద్ధమే చేశాడు. ఆ యుద్ధంలో అతనికి ఆయుధం డైరీ మిల్క్ చాక్లెట్ కూడా ఒకటైంది. అలా ఎన్నో చాక్లెట్లు ఇచ్చినా కానీ అంటి ముట్టని ముద్దులు బుగ్గపై ఇచ్చేది కానీ ఏ రోజు కూడా పెదవుల వరకు రాలేదు. ఆమె చాక్లెట్ తింటుంటే ఆ పెదవులని చప్పరించాలి అని రుద్ర ఎంతలానో తపించిపోయేవాడు. కానీ మోక్ష ఒక్కరోజు కూడా ఆ ఛాన్స్ ఇవ్వలేదు. ఆమె అతని నుంచి ఊరు వెళ్తున్నా అని వెళ్ళిన రోజు ఆమె నుంచి ముద్దుని పొందాలి అని రుద్ర చేసిన ప్రయత్నం అంతా ఇంతా కాదు. అయినా కానీ చాలా ఖరీదైన చాక్లెట్ దొబ్బేసింది కానీ ముద్దుని మాత్రం నుదుటి మీద పెట్టి వెళ్ళిపోయింది. అటువంటి అమ్మాయి ఈరోజు తనంతట తానే ఇస్తుంటే అంత బలశాలి కూడా గాల్లో తేలిపోతున్నట్టుగా ఆకాశంలో విహరిస్తున్నాడు.
ఈ ముద్దులోని తీయదనం ఏ తీపితో పోల్చగలడు? అందులోని మాధుర్యం ఎలా వర్ణించగలడు? ఆ పెదవుల మధురిమలో దాహం ఈ జన్మకు తీరునా? మరు జన్మకి అయినా ఎడబాటు లేని జీవితాన్ని ఆమెతో పరిపూర్ణంగా ఆ దేవుడు ఇస్తాడా? 5 సంవత్సరాల భారం ఒక్క ముద్దుతో తీరినట్టుగా రుద్రాకి అనిపించింది. ఆమెను అలానే ఎత్తుకొని గిరగిరా తిప్పేసి చెప్పలేని ఆనందంతో మోక్షాన్ని ఆ పెద్ద బండరాయికి అదిమి పెడుతూ ఆమె పైకి చేరుతూ ఆమె కళ్ళల్లో భావాలని చదువుతున్నాడు. మోక్ష కళ్ళు సిగ్గుతో కనురెప్పలు భారమై నేలచూపులు చూస్తున్నాయి. అతని చూపులు ఆమె తనువుకి ప్రతి భాగాన్ని చూస్తున్నాయి అని ఆమె తనువులోని అలజడి ఆమె గుండెల్లోకి ఎగసి ఎగసి పడుతుంది. ఆ క్షణం వరకు ఇద్దరు ఎంత వేదన పడ్డారు, ఏ పరిస్థితిలో ఉన్నారు అంతా మర్చిపోయారు. ఒకరి కంటికి ఎదురుగా ఒకరికి ప్రేమే కనిపిస్తుంది. ఆ ప్రేమ వారి జీవితాల్లో ఉందా లేదా అనే ఆలోచన ఒక్కరికి కూడా లేదు. రుద్రాన్ని చూసిన మోక్షకు ఆమె క్యారెక్టర్ని పోగొట్టుకుందాం అనే తపన, ఆమె 5 సంవత్సరాలు పడ్డ వేదన తన రుద్ర దగ్గర అలా మారిందా అది ఆమెకే తెలియదు. రుద్ర మాత్రం తరువాత జరగబోయేది మోక్ష తీసుకుంటుందా లేదా అన్న ఆలోచన లేదు. మోక్ష తనదే అంతే. అలా అక్కడ వారి ప్రేమ సాగుతుంది. రిషి తన్మయ్కి ఫోన్ చేసి డీల్ ఓకే అయిందమ్మా అని చెప్పాడు. తన్మయ్ ఆనందంగా, ఆనందం అంతా ఇంతా కాదు అన్నయ్య, ఇంతటి శుభవార్త చెప్పినందుకు నీకు ఎటువంటి పార్టీ ఇచ్చినా తక్కువే. ఆ పార్టీ ఆయనతో పాటు ఈవినింగ్ ఇస్తాను, కానీ ఇంతటి ఆనందాన్ని ఇచ్చిన ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పాలి కదా. టెంపుల్కి వెళ్తున్నాను, మీరు కూడా వచ్చేయండి అన్నది. అలా తన్మయ్ చాలా ఆనందంతో జానకీదేవి గారికి రుద్రాకి బిజినెస్ డీల్ ఓకే అయింది అని చెప్పి, అత్తయ్య గారు నేను గుడికి వెళ్ళి వస్తాను, ఆ ఆనందాన్ని దేవుడితో పంచుకోకపోతే నా మనసు ఊరుకోదు అంటూ అత్తగారి దగ్గర సెలవు తీసుకుని టెంపుల్కి బయలుదేరింది. జానకీదేవి గారు కోడలి ఆనందాన్ని చూసి, భర్త గొప్పవాడు అవుతాడు అంటే ఏ భార్యకు ఉండదు, ఇంతటి సంతోషాన్నిచ్చిన ఆ భగవంతుడు వాడికి బిడ్డలను కూడా ఇస్తే తల్లిగా నాకు అంతకంటే ఆనందమేముంది అని మనసారా దేవుణ్ణి స్మరిస్తూ ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతుంది. తన్మయ్ టెంపుల్కి వెళ్ళింది. పూజ చేయించుకొని రిషి కోసం ఎదురు చూస్తుంది. రిషి రానే వచ్చాడు. తన్మయ్ పరుగున వెళ్ళి రిషిని హగ్ చేసుకుని, అసలు ఇంతటి ఆనందాన్ని నేను తట్టుకోలేకపోతున్నానన్నయ్య, ఆయన గారేరి అని సిగ్గుపడుతూ అడిగింది. రిషి తను నిజంగా తను నిజంగా మీరు సంతోషంగా ఉన్నారా అన్నాడు. తన్మయ్ సడన్గా రిషి ముఖంలోకి చూస్తూ, అదేంటన్నయ్యా అలా అడుగుతున్నావు? నేను అతని కోసమే కదా ఈ పూజలు పునస్కారాలైనా ఇన్ని సంవత్సరాల తర్వాత ఎందుకన్నయ్యా నీకలా అనిపించింది అని చాలా బాధగా అన్నింది. రిషి తన్మయ్ తలను నిమురుతూ, అదేం లేదమ్మా, మీరు సంతోషంగా ఉండటమే కదా నాకు కావాల్సింది అన్నాడు. తన్మయ్, నీతో పాటు ఆయన కూడా వస్తారేమో, ఇద్దరము కలిసి పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి అనుకున్నా. అతనితో గుడికి రావాలి అని చాలా కోరికగా ఉందన్నయ్య, కానీ అతను ఏ రోజు గుడికి రావటానికి ఇష్టపడటం లేదు. గతంలో అత్తయ్య గారితో వచ్చేవాడట. మా పెళ్లికి కొంతకాలం ముందు నుంచే బిజినెస్ పని ఉంది అంటూ అత్తయ్య గారితో కూడా గుడికి రావటం లేదని అత్తయ్య గారు అన్నారు. అత్తయ్య గారి కోరిక తీర్చాలి అని నాకు ఉందన్నయ్య. అదే పంతులు గారితో చెప్తే నాకు త్వరలోనే పిల్లలు కూడా కలుగుతారు అని చెప్పారు. మా పెళ్లి బంధానికి పేగు బంధం కూడా తోడైతే ఇక మా బంధాన్ని ఏ శక్తి కూడా విడదీయలేదు. ఇప్పుడు కూడా విడదీయలేదు, కానీ అత్తయ్య గారు పిల్లలు పిల్లలు అని చాలా బాధపడిపోతున్నారు. అత్తయ్య గారి కోసమైనా అని మౌనంగా తల వంచింది. రిషి, నేను ఒకటి అడుగుతాను, తప్పుగా అనుకోవు కదా అంటూ, రుద్ర నువ్వు హ్యాపీగా ఉంటున్నారా? మీ బంధం బలంగా ఉందని నువ్వు అనుకుంటున్నావా అంటుంటే తన్మయ్, భలేవారన్నయ్య, అతనేదో పని భారంతో నన్ను అటూ ఇటూ తిప్పటం లేదు, కానీ ఇంటి దగ్గర ఉన్న ఆ కాసేపు నాకు ఊపిరి కూడా ఆడనివ్వరు. అయినా ఎందుకన్నయ్యా అలా అడిగావు అని వింతగా మొహం పెట్టి అన్నది. రిషి మనసులో, రుద్ర తన్మయ్యతో సంతోషంగా ఉంటూ అంటే మోక్షాన్ని మర్చిపోలేకపోతున్నాడా? తన్మయ్యతో మంచిగా ఉంటే మోక్ష జీవితంలోకి వెళ్ళడు. మరి మోక్ష రుద్ర కోసమే అంటే ఎవరు ఆపినా ఆగను అన్నాడు. వాడి క్యారెక్టర్ కాని దాంట్లో వాడు ఉంటున్నాడు కనుకనే వాడు ఒక రౌద్ర రూపాన్ని ధరించాడు అని నేను అనుకుంటున్నాను. నాకు కూడా తెలియకుండా రుద్ర తన్మయ్ జీవితం, రుద్ర మోక్ష జీవితం రిషికి వడ్డించిన విస్తరే. మరి తన్మయ్ జీవితం ఎందుకని అలా లేదు? తన్మయ్ సంతోషంగానే ఉంటుంది, మరి వాడు నా దగ్గర నటిస్తున్నాడా, తన్మయ్ దగ్గర నటిస్తున్నాడా, తల్లిదండ్రుల దగ్గర నటిస్తున్నాడా? ఏమీ అర్థం కాక పాపం రిషి పిచ్చివాడిలా తన్మయిని చూస్తూ, నువ్వు సంతోషంగా ఉండాలమ్మా అంటూ వెళ్దాం పద అని ఇద్దరూ లేచారు. వెళుతున్న వాళ్ళిద్దరిని పంతులు గారు పిలవగానే తన్మయ్, అన్నయ్య ఇప్పుడే వస్తాను, వెళ్లే ముందు పంతులు గారు కలవమని చెప్పారు అంటూ పంతుల దగ్గరికి తన్మయ్ వెళ్తుంటే ఆమెను అనుసరించాడు. పంతులు గారు సింధూరం ఇస్తూ, అమ్మ ఈ సింధూరం అమ్మవారిది, రోజు పెట్టుకో అంటూ ఒక నిమ్మకాయ చేతిలో పెడుతూ, ఇది మీ దిండి కింద పెట్టుకో, మీకు సంతాన యోగం ఉంది తల్లి, మీరు పిల్లల గురించి ఏమి దిగులు పడకండి, ఆ శుభవార్త త్వరలోనే మీకు చేరుతుంది అంటూ దీర్ఘ సుమంగళీ భవ సుపుత్ర ప్రాప్తిరస్తు అంటూ వెళ్ళిపోయాడు. ఇన్ని రోజులుగా రుద్ర ఏదో భారంగా ఉన్నాడు అని ఋషి అనుకున్నాడు.
ఇప్పుడు ఆ భారాన్ని మొత్తం ఋషి మోస్తున్నట్టుగా బాధపడుతున్నాడు. ఇటు చెల్లికి సంతానయోగం ఉంది, సంతానం తర్వాత త్వరలోనే వస్తుంది అంటున్నాడు. తన్మయి కూడా చాలా సంతోషంగా ఉంది. మరి వీరిద్దరి లైఫ్లోకి మోక్ష, అసలు మోక్ష ఇన్ని రోజులు ఏమైపోయింది? ఇన్ని రోజుల్లో రుద్రాకే పెళ్ళైనప్పుడు మోక్షకు కూడా వేరే జీవితం ఉండే ఉంటుంది. ఏదో కష్టాల్లో ఉండి ఫోన్ చేసిందేమోలే అని తనకు తాను మనసును శాంతపరుచుకుని తన్మయిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. తన్మయి ఇంటిలోకి వెళ్తూ జానకీదేవి గారిని చూసి గబాగబా ఆమెను చేరి, అత్తయ్య గారు మీ కోరిక నెరవేరే టైం వచ్చేసింది అంటున్నారు పంతులు గారు. ఇక మన ఇంట్లో చిన్ని కన్నయ్య నడయాడటానికి టైం దగ్గరలోనే ఉందంట అంటూ ఆమెను గిరాగిరా తిప్పేస్తుంది. జానకీదేవి, మంచి మాట చెప్పావు తల్లి, ఈరోజంతా మంచే జరుగుతుంది. తన్మయిని ఆమె గుండెల్లో పెట్టుకుని నుదుటిపై ముద్దు పెట్టి ఇలానే సంతోషంగా పిల్లా పాపలతో నా ఇంట తిరగాలి అని రిషిని చూసి, రుద్ర ఏడి రిషి, ఇంతటి ఆనందాన్ని వాడు కూడా పంచుకుంటే ఎంత బాగుంటుంది అంటూ తన్మయితో రిషికి కాఫీ పట్టుకురాపోతాను అంటూ చెప్పగానే తన్మయ్ అలాగే అత్తయ్య గారు అంటూ గబాగబా వంటగదిలోకి వెళ్ళింది. రిషి తన్మయిని చూస్తూ, తల్లి లేని తనుకి తమ తల్లయింది, మోక్ష వాడి జీవితంలో లేకుంటే అన్న ఊహ రాగానే రిషి అంతరాత్మ రిషి నెత్తిపై పటాపటా గట్టిగా కొడుతూ, ఎదవ చచ్చినోడా, మోక్ష వాడి జీవితంలోకి వచ్చిందా? నువ్వు రుద్ర కలిసి ఆమెను రుద్ర జీవితంలోకి తెచ్చావు కదరా. ఈరోజు నీ చెల్లిపై ప్రేమతో స్వార్థంతో ఒకప్పుడు మోక్ష అన్నయ్య అంటే ప్రపంచాన్నే తీసుకువెళ్ళి ఆమె కాళ్ల ముందు పెట్టాలని ఎంత తపించావు. అది గుర్తుకు రాగానే రిషి, నిజమే కదా, మోక్ష రిషిని రారా పోరా అంటుంది. రిషికి మోక్ష చేత అన్నయ్య అని పిలిపించుకోవాలని ఎంత తపనగా ఉండేది. ఒకవేళ మోక్ష అన్నయ్య నాకు రుద్ర కావాలి, నా జీవితంలోకి నువ్వే తెచ్చావు కదా, ఇప్పుడు నువ్వే దూరం చేస్తావా అంటే రిషికి ఏమీ పాలు పోవటం లేదు. ఏదైనా బలమైన వస్తువు ఉంటే తల బ్రద్దలు కొట్టుకోవాలని ఉంది. ఏదేమైనా మోక్షాకి వేరే జీవితం ఉండాలని, ఇప్పటికే పెళ్ళైపోవాలని, పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని పదే పదే కోరుకుంటున్నాడు. జానకీదేవి గారు ఎంత మాట్లాడినా కానీ రిషి ఈ లోకంలో లేడు కదా. తను కాఫీ తీసుకుని రాగానే ఎలా తాగాడో పిచ్చివాడిలా ఏమీ అర్థం కాక వెళ్ళిపోయాడు. జానకీదేవి రిషిని చూస్తూ, వీడికి కూడా పెళ్లి చేస్తే ఆ పిచ్చి తగ్గుతుందేమో, అప్పుడప్పుడు ఇలా తిక్క తిక్కగా చేస్తాడు. రుద్ర రిషి కలిసి ఏదైనా మాట్లాడినా కానీ రుద్ర ఒక్క చూపు చూడగానే రిషి పిచ్చి పిచ్చిగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు. ఈ పిచ్చి తగ్గాలంటే పెళ్లి చేయాల్సిందే అని జానకీదేవి అంటుంటే తన్మయ్, మనం వెతకాల్సిన అవసరం లేదు అత్తయ్య గారు, అన్నయ్య పిచ్చిని అన్నయ్యని పిచ్చిగా ప్రేమించే ఒక అమ్మాయి అన్నయ్య జీవితంలో ఉంది. ఈరోజు మాట్లాడిన డీల్కి వాళ్ళు ఎప్పటి నుంచో సిద్ధమవుతున్నారు కదా, అది ఓకే అయితే ఆ ప్రాజెక్టు లైఫ్ టైం అది సెట్ చేసుకున్నాక అన్నయ్య పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచనలో ఉన్నాడు అనగానే జానకీదేవి ఇంకేంటి మరి, రిషికి కూడా పెళ్లి చేసి మన ఇంట్లోనే ఉంచుకుంటే ఇల్లు కలకలలాడుతుంది అంటూ అత్తా కోడళ్ళు చక్కగా మాట్లాడుకుంటూ కూర్చున్నారు. మోక్షాన్ని ఆ పెద్ద బండరాయికి రుద్ర అదిమాడు కదా, ఆమె మీద అతను చేరిపోయాడు కదా. మోక్ష అసలు బయటికి కనిపించట్లేదు. ఎందుకంటే రుద్ర బలమైన దేహం నుంచి ఆమె పలుచని దేహం కనిపించదు. అతనిని చుట్టుకున్న ఆ రెండు చేతులు, నేల మీద తాకిన ఆ రెండు కాళ్ళ మాత్రమే కనిపిస్తున్నాయి. మోక్షాలో అంత తపన, అతనిపై ఎంత ప్రేమ ఉన్నదో రుద్రకి కూడా తెలుసు. వాళ్ళిద్దరూ కలిసి ముందు జీవితానికి ఎన్నో ముచ్చట్లు చెప్పుకున్నప్పుడు మోక్ష ప్రేమలోతు ఎంతో రుద్రాకి అర్థమైంది. రుద్రాలో వయసు తెచ్చిన దాహం ఉరకలేస్తున్నా కానీ మోక్ష తనదే అని తెలిసినా కానీ ఆమెను సొంతం చేసుకోమని అతని బాడీ కోటిసార్లు చెబితే అతని మనసు ఆమె ఆహ్వానం కోసం ఎదురుచూసింది. అలాంటి సంఘర్షణలు వాళ్ళ ప్రేమలో చాలా ఉన్నాయి. అటువంటి మోక్ష ఈరోజు ఆమె జీవితంలోకి ఆహ్వానిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఆమె ఆహ్వానం వచ్చాక ఆగుతాడా? ఆమె కళ్ళల్లో అనంతమైన ప్రేమ, ఆమె కళ్ళు అతని కోసం తపించే తపన అన్నీ అతనికి తెలుస్తుంటే అతని మనసు నిలవలేక రుద్ర చెయ్యి డ్రెస్ కట్టులో నుంచి ఆమె సన్నని నడుంపైకి చేరగానే మోక్ష తనువు జల్లున పులకించింది. రుద్ర చూపులే ఆమెకు పులకింతలు రేపుతుంటే అతని స్పర్శ అది ఆమె నడుముపై ఆ తీయని అలజడికి రుద్రాని చూడలేక కొద్దిగా పక్కకు అలా చూసిందేమో అతని చేతుల కింది నుంచి ఆమెను వెంటాడుతున్న మనుషులు కనిపించే వరకు ఆమె గుండె సడి పెరిగి, పక్కన రుద్ర ఉన్నాడు అయినా ఆమె వాళ్ళ కంట పడకూడదు అన్నట్టుగా ఒక్కసారిగా రుద్రాని ఆమె మీదికి తీసుకుని పెదవులు అందుకుంది. మోక్షాన్ని వెంటాడి వస్తున్న మనుషులు అక్కడికి వచ్చి రుద్ర ఉన్న పొజిషన్ ఆడపిల్ల కాళ్ళు చేతులు కనిపిస్తున్నాయి. వాళ్ళిద్దరూ ఆ వచ్చిన వాళ్ళకి చాలా తేడాగా అనిపించి అందులో కొందరేమో ముసిముసిగా నవ్వుతుంటే కోపంగా ఉన్న రౌడీ అన్న వీళ్ళకి ఎక్కడా ప్లేస్ దొరకలేదా అంటూ వాళ్ళిద్దరిని చూడలేక ఎటువైపో చూస్తూ ఆ రౌడీ అన్న కళ్ళు మూసుకొని రుద్రాని తడుతూ, అన్నా ఇటు ఒక అమ్మాయి పారిపోయి వచ్చింది, మీకేమైనా కనిపించిందా అని అడగగానే రుద్ర ఉన్న పొజిషన్కి వాడిని రుద్ర కాళ్లతో వెనుకగా ఒక్క తన్ను గట్టిగా తన్నాడు. వాడు కాస్త వెళ్ళి వాళ్ళ బ్యాచ్ దగ్గర పడితే అక్కడ ఉన్న వాళ్ళు, అన్నా మనం వాళ్ళని డిస్టర్బ్ చేస్తే పాపం వస్తుంది, త్వరగా వెతుకుదాం పద, ఆ అమ్మాయిని ఎటు వెళ్ళిందో అని అంటుంటే అందులో ఒక తెలివైన వాడు, అన్నా మనం వెతికే అమ్మాయి ఆ అమ్మాయే ఏమో అన్నాడు. మన రౌడీ అన్న చాలా తెలివి కలవాడు కదా, ఇందాక రుద్ర తంతే కింద పడ్డాడు కదా, ఇప్పుడు లేచి ఆ అన్నవాడిని రెండు పీకి, ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఎలా అవుతుందిరా ఎదవనా కొడక, ఆ అమ్మాయికి ఇలాంటి ముద్దు మురిపాలు కావాలి అంటే మన అన్న మస్తుగా ఇస్తటానికి రెడీగా ఉన్నాడు, ఆమెకు అటువంటివి వద్దు అనే కదా పారిపోయింది అంటూ పదండి పదండి అని వెర్రి వెంగళప్పల్లా వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక మోక్ష రుద్రాన్ని తోసేసి, పద త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అంటూ కంగారు పడుతుంటే రుద్ర మోక్షాన్ని తీక్షణంగా చూస్తూ, వాళ్ళు నీకోసమే వచ్చారా, ఏం జరిగింది చెప్పు, ఒక్కొక్క నా కొడుకుని యమపురికి పంపిస్తా అని వాళ్ళు వెళుతున్న వైపు చూస్తూ వాళ్ళని పిలిచి కొట్టాలి అన్నంత కోపంలో ఉన్న రుద్రాని ముందుగానే మోక్ష తెలుసుకుని రుద్ర వాళ్ళని పిలుస్తుండగా మోక్ష రుద్రాని తన మీదికి గుంజుకుని మళ్ళీ పెదవులు జత చేసింది. ఈరోజు ఏంటో రుద్ర లైఫ్లో లడ్డూ కావాలా నాయనా అంటే మరొక లడ్డూ మరొక లడ్డూ అన్నట్టు మోక్ష నుంచి ఒక్క ముద్దుని 4 సంవత్సరాలు ట్రై చేసినా కానీ పొందలేకపోయాడు. ఈరోజు ఆమె పదే పదే అతన్ని మీదికి లాగి లాగి పెడుతుంటే రుద్ర ఏమైపోతున్నాడో పాపం అతనికి తెలియటం లేదు. వాళ్ళు చాలా దూరం వెళ్ళిపోయాక మోక్ష రుద్రాన్ని వదిలి, నన్ను ఏదైనా సేఫ్గా ఉండే ప్లేస్లో పెట్టు, నేను ప్రపంచానికి దూరంగా నీకు దగ్గరగా ఉండాలి, నాకు మరొక మనిషి అంటూ లేకుండా నువ్వు ఒక్కడివి తోడున్నావు అనేది తెలిస్తే శ్మశానంలోనైనా ఉంటాను అని కాస్త బేలగా అన్నది. రుద్ర, నీకు నేను ఎలా కనిపిస్తున్నానే, పిరికివాడిలా కనిపిస్తున్నానా? నిన్ను అంతలా దాయాల్సిన అవసరం నాకు లేదు, నువ్వు నా దానివి అని తెలిస్తే ఈ ప్రపంచాన్ని ఎదిరించైనా నిన్ను నా సొంతం చేసుకుంటాను అన్నాడు. మోక్ష రుద్రాన్ని రిక్వెస్ట్ చేద్దాము అని అతని చేతులు పట్టుకున్నప్పుడు అప్పుడు కనిపించింది రుద్ర చేతికి గాయం. ఆమె కంగారు కంగారుగా ఏమైంది అని కంగారు పడిపోతూ ఆమె కళ్ళు వర్షిస్తుంటే రుద్ర పెదవులు వికసిస్తున్నాయి. మోక్ష రుద్రాన్ని చూస్తూ, షాడిస్టోడా ఏం చేసుకున్నావు, నీకు ఇగో ఇలా కోపం వస్తుందనే నేను ఆ వచ్చిన వాళ్ళ గురించి చెప్పనిది, ఆ కోపంలో నీకు నువ్వేమైపోతున్నావో నీకే తెలియదు, అందుకే కౌశి నా గతం గురించి నువ్వు ఏమీ అడగవద్దు, నేనేమీ చెప్పలేను, ముందు ఇలా ఎందుకు చేసుకున్నావో చెప్పు అని కోపంగా అంటుంటే రుద్ర మోక్షాన్ని అంతే తన్మయంగా చూస్తూ ఆ చిరునవ్వుని మాత్రం చెరగనివ్వటం లేదు. మోక్ష కోపంగా, చచ్చినోడా చెప్పి చావరా బాడకావు అన్నది. రుద్ర ఒక్కసారిగా మోక్షాన్ని ఎత్తుకుని గిరగిరా తిప్పుతూ నా డెవిల్ is back అంటూ అలాగే ఎత్తుకొని కారు దగ్గరికి వచ్చి కారులో కూర్చోబెట్టాడు. హాయ్ బంగారాలు, రేపటి ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, స్టోరీ గురించి కామెంట్ చేయండి.
చాలా రోజులు మీకు దూరంగా ఉన్నాను కదా, అన్ని సిరీస్ ఒక్కసారిగా కంప్లీట్ అయితే చేయలేను. మీ నిర్ణయాన్ని బట్టి నేను ముందుకు వెళతాను. నేను మాత్రం ఒక్క ఎపిసోడ్ పెట్టడానికి చాలా అంటే చాలా ట్రై చేస్తున్నాను. ఆ ఒక్క ఎపిసోడ్ మీకు నచ్చినట్టుగా ఉండాలి అనేది నా కోరిక. అన్ని సిరీస్కి అభిమానులు ఉన్నారు. ఒకటి పూర్తి అయ్యాక ఇంకోటి పూర్తి చేయాలా, లేక ఒకరోజు రతి క్రీడ కాదు రాక్షస క్రీడ, ఒకరోజు డబ్బున్న బిచ్చగాడు, ఒకరోజు రొమాంటిక్ కిల్లర్, ఒకరోజు నైట్ క్వీన్, ఒకరోజు ప్రేమ తపస్సు. సండే ఎలాగూ పోస్ట్ చేయలేను. ఈ 6 రోజులు ఒక్కొక్కటిగా పెట్టాలా, లేదా కథని పూర్తిగా కంప్లీట్ చేశాక పెట్టాలా? ఏ సిరీస్ ఎన్ని ఎపిసోడ్లు అనేది మాత్రం నాకైతే తెలియదు.